Hi, welcome to Taaha'sworld. ఇప్పుడు మనము సింపుల్గా పిల్లలకి నచ్చే maggi మరో పద్ధతిలో చేసుకుందాము. ఇప్పుడు మనము తీసుకోవాల్సిన పదార్థాలు maggi, maggi masala, టమాటోలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, టమాటో కెచప్, బటర్ అంటే బటర్ లేదా ఆయిల్ కూడా తీసుకోవచ్చు. ముందుగా maggiని క్రష్ చేసుకొని పక్కకు పెట్టుకుందాము. టమాటాలు, ఉల్లిపాయలు, కొత్తిమీర చిన్నగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఒక కడాయిలో బటర్ లేదా నూనె వేసుకొని వేడెక్కాక దాంట్లో క్రష్ చేసిన maggiని వేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకుందాము. దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసి maggi మసాలాని యాడ్ చేద్దాము. ఒక 2-3 సెకండ్స్ కలిపాక దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కల్ని వేసి లాస్ట్కి చివరికి దాంట్లో టమాటో కెచప్ని యాడ్ చేసుకుందాము. అంతే, మన పిల్లలకి ఎంతో ఇష్టమైన tasty, yummy and crunchy Maggi ready. ఒకవేళ నా వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.